శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ బాబా మందక మలిపే దగ్గర కూడా ఎవరుండద్దు, ఇబ్బంది, ప్రమాదం. మలిపే దగ్గర కూడా ఇబ్బంది, మీరు దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత. సమరసింహ వీర నరసింహ కేకలు వేయాల, కేరింతలు కొట్టాలా? ఆహాహా. ఆహా. బాబా మందపేట మీరు తప్పుకోవాలా పాట దగ్గర. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ ఆహా. ఆహా.
గత ప్రదర్శన తదుపరి ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుడేవారిపల్లి రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ సింహ. హలో కేకలేస్తే అవలీలగా లాగుతావు. ఆహా ఆహా కేక హా. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక హా హా హా. సమరసింహ వీర నరసింహ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1700 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. ఏకా హా హా హా. ఏకా హా. ఆహా. కేకలేయాలా, ప్రతి జత కూడా ఎంకరేజ్ చేయాలా. హా హా. ఆహా. కేకా హా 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 హా. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ సప్పగున్నారు. కేకలేయాలా? బాబు కోర్టులో కొద్దు రావద్దు, మీరు దూరంగా ఉండాలి, గేటుకి బయట ఉండాలి, ఇబ్బంది. ఆహా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? హా, హా, హా.
అంతేనా జూమ్ ఇది?
ఇంకా ఉంది ఆడదాం.
ఏది?
ఎంత చెప్పావు? 4K కదా, మర్చిపోయినా. అంతే అంతే, 4K ఉంటుంది. 4K ఉంటుంది.
Hello hello RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 10వ round. Hello hello hello. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు. సమయం 5 నిమిషములు మాత్రమే ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ ప్రదర్శనిస్తున్నాయి.
కేకలేయాలా? ఆహా హోర్రా హోరీ పోతే. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చేతి బాలయ్య గారి, రేకుల వెంకట సుబ్బయ్య గారు విజయవాడపల్లి బయలుదేరి రావాలా? ఆహా, సమయం 4 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఆహా, మీరు అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, RK bulls సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుమ్మూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. గత సంవత్సర రికార్డ్ 4436 అడుగుల 10 అంగుళములు. గత సంవత్సర రికార్డు అధిగమించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 237 అడుగుల దూరాన్ని లాగాలి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమరసింహ వీర నరసింహ ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సంవత్సర రికార్డును అధిగమించాలంటే ఈ రౌండ్ పూర్తి చేయాలి. మరలా తిరిగి 237 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, కేక, ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఈ రౌండ్ లో 237 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆగండి వెనకాల. 237 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును అధిగమించవచ్చు. 237 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. బాబు మగ్గమని బాబాగల బెదిరితే తగ్గుతూ మీ ఇష్టం. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శంకరేశ్వర చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సమరసింహ వీర నరసింహ జత లాగిన దూరము 4422 అడుగులు. 4422 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డుకి 14 అడుగులు తగ్గినాయి.